ఈ అవస్థ ఉన్నాడు కదా, పెద్ద అవస్థనే, కొంచెం నీ మత్తు ఉన్నది ఊతులా మంచిగా చేసినావు. ఇంట్లో చూస్తుంటే సారు ఎట్లా అనుభవం ఉందా కాళ్ళు మార్చుడు ఇటువంటివన్నీ, నెంబర్ ప్లేట్లు అట్లా ఇటువంటివన్నీ?
ఆహా, అసలు అలాంటి ఏం లేవు.
మంచి అనుభవం. మళ్ళా చూస్తుంటే దగ్గుదమ్ము ముందే ఉందా నీకు?
Panic panic attack panic
ఊకే
Panic attack, yes.
attack
అది టానిక్ అటాక్ అది.
Panic
panic attack.
panic కోసం వచ్చే ప్యానిక్ అటాక్.
కానీ కానీ ఉల్టా ఫల్టా కథలు సార్, ఒకటి చేయబోతే ఒకటి అవుతున్నది, హనుమంతుని చేయబోతే కోతి అవుతున్నది అది. మీరు ఇప్పుడు కాంపిటీషన్లో పెద్ద పెద్ద సార్ సీనియర్ సార్తో చేస్తున్నాం ఆల్రెడీగా. మన ఫర్నీత కంచరపాలెం, మళ్ళీ ఇక్కడ పోతురాజుతోని. నేను ఎప్పుడు పోతురాజే అంట, బక్క పోతురాజు అన్నట్టు. పోతురాజు అంటే నాలాగా కుదమట్టంగా ఉండాలి, కానీ పెద్ద పేరు పెట్టుకొని బక్కగా ఉన్నది.